Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. రాజ్భవన్లో జనవరి ఒకటిన జరిగే ఓపెన్ హౌస్ రద్దు. ఆ భయం నేరస్తుల్లో కలిగించాం, ప్రజలకు అభయం ఇచ్చాం, డీజీపీ మహేందర్ రెడ్డి. ఫాస్టాగ్తో ఫాస్ట్గా చిన్న వ్యాపారులకు ఊరట, జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయం. త్రివర్ణ పతాకం ఆవిష్కరణ వారోత్సవాలు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ను స్మరించిన ప్రధాని మోదీ. చెక్ చెల్లింపులు చేస్తున్నారా? జనవరి ఒకటి నుంచి ఎస్బీఐ కొత్త రూల్. లైవ్లో కరోనా టీకా తీసుకున్న కమలా హ్యారిస్. ఏడు దాకా ఆ విమానాలు బంద్. ఆదాయపు పన్ను శాఖ గుడ్ న్యూస్, ఐటీఆర్ దరఖాస్తు గడువు పెంపు. వివరాల్లోకి వెళితే, కోవిడ్ నైన్టీన్ నివారణ చర్యల్లో భాగంగా రాజ్భవన్లో ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన ఆనవాయితీగా నిర్వహించే ఓపెన్ హౌస్ ఈ సంవత్సరం రద్దయింది. కరోనా నివారణ నిబంధనలు పాటిస్తూ ఈ ఓపెన్ హౌస్ ఈ సంవత్సరం రాజ్భవన్లో నిర్వహించడం లేదు. గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ ఈ కొత్త సంవత్సరం జనవరి ఒకటో తేదీ రోజు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల మధ్య ఫోన్ ఇన్ ద్వారా ప్రజల నుంచి శుభాకాంక్షలు స్వీకరిస్తారు. తెలంగాణ రాష్ట్ర వార్షిక నివేదికను డీజీపీ మహేందర్ రెడ్డి విడుదల చేశారు. ఫంక్షనల్ వర్టికల్ సిస్టమ్ అమలు ద్వారా పోలీసుల పనితీరు మెరుగుపరిచినట్లు ఆయన పేర్కొన్నారు. ప్రజలకు మరింత సులువుగా అందుబాటులో ఉండేలా సామాజిక మాధ్యమాలు వాడుతున్నట్లు వివరించారు. నేరం చేస్తే దొరికిపోతామనే భయం నేరస్తుల్లో కలిగించాం. స్మార్ట్ పోలీసింగ్ ద్వారా సేవలు మరింత అందుబాటులోకి తెచ్చి ప్రజలకు అభయం ఇచ్చామన్నారు. నేరరహిత తెలంగాణ లక్ష్యాల సాధన దిశగా అడుగులు వేస్తున్నాం. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ శాఖ పూర్తిగా విజయవంతమైంది. లాక్డౌన్ సమయంలో పోలీసులు అందించిన సేవలను జనం ప్రశంసించారు అని డీజీపీ పేర్కొన్నారు. జనవరి ఒకటి నుంచి దేశంలోని అన్ని వాహనాలకు ద్విచక్ర, త్రిచక్ర వాహనాలు మినహా కేంద్రం ఫాస్టాగ్ తప్పనిసరి చేసింది. ఫాస్టాగ్ ద్వారా ప్రయాణికులు తమ సమయాన్ని, ఇంధనాన్ని ఆదా చేసుకోవచ్చని, నగదు చెల్లింపుల కోసం టోల్ ప్లాజాల వద్ద ఆగాల్సిన అవసరం లేదని కేంద్ర మంత్రి గడ్కరీ తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త థర్డ్ పార్టీ వాహన బీమా పొందటానికి ఫాస్టాగ్ తప్పనిసరి. ఫాస్టాగ్కు సంబంధించిన సహాయం కోసం ఒకటి సున్నా మూడు మూడు నంబర్ను సంప్రదించొచ్చు. చిన్న వ్యాపారులకు ఊరట కల్పిస్తూ నలభై రెండవ జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం ఐదు కోట్ల రూపాయల లోపు వార్షిక టర్నోవర్ కలిగిన వ్యాపారులు జనవరి ఒకటి నుంచి త్రైమాసికానికోసారి రిటర్నులు దాఖలు చేస్తే సరిపోతుంది. ఇకపై నెలకోసారి రిటర్నులు దాఖలు చేయాల్సిన అవసరం ఉండదు. దీంతో సుమారు తొంభై నాలుగు లక్షల మందికి లబ్ధి చేకూరనుంది.
త్రివర్ణ పతాకం ఆవిష్కరణ వార్షికోత్సవాల సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బుధవారం నేతాజీ సుభాష్ చంద్రబోస్ను స్మరించారు. పంతొమ్మిది వందల నలభై మూడు డిసెంబర్ ముప్పైన పోర్టు బ్లెయిర్లో నేతాజీ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారన్నారు. ఈ ఘట్టం ప్రతి భారతీయుడి మదిలోనూ చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. మోదీ బుధవారం ఇచ్చిన ట్వీట్లో ధైర్య సాహసాలు గల నేతాజీ సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల నలభై మూడు డిసెంబర్ ముప్పైన పోర్టు బ్లెయిర్లో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారని పేర్కొన్నారు. త్రివర్ణ పతాక ఆవిష్కరణ డెబ్బై ఐదవ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ఈరోజు చాలా ప్రత్యేకమైందని తెలిపారు. తాను పోర్టు బ్లెయిర్ వెళ్లానని, అక్కడ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడం గౌరవ కారణమని తెలిపారు. ఆ తీపి గుర్తులను పంచుకుంటున్నట్లు పేర్కొంటూ ఓ ఫోటోను జత చేశారు. అమెరికా ఉపాధ్యక్షురాలిగా ఎన్నికైన కమలా హారిస్ కోవిడ్ నైన్టీన్ టీకా తీసుకున్నారు. ఆమె వ్యాక్సిన్ తీసుకోవడాన్ని టీవీ లైవ్లో ఇవ్వడం విశేషం. వాషింగ్టన్లోని ఆఫ్రికన్లు, అమెరికన్ల జనాభా అధికంగా ఉండే ప్రాంతంలోని యునైటెడ్ మెడికల్ సెంటర్లో టీకా వేయించుకోవాలన్న కమలా హారిస్ నిర్ణయం అందరి ప్రశంసలు అందుకుంటోంది. కరోనా వ్యాక్సిన్ తీసుకోవాల్సిన ఆవశ్యకతను ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేయాలనుకుంటున్నాను. ఈ టీకాను మీరున్న ప్రాంతంలోనే మీకు పరిచయం ఉన్న వారి ద్వారానే తీసుకునే అవకాశం ఉందని తెలిపేందుకు సంతోషిస్తున్నాను అని టీకా తీసుకున్న అనంతరం ఆఫ్రికన్ అమెరికన్లతో పాటు అమెరికన్ ప్రజలను ఉద్దేశించి ఆమె ప్రసంగించారు. బ్రిటన్ కరోనా కేసులు పెరిగిపోతున్న నేపథ్యంలో బ్రిటన్ నుంచి వచ్చే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లే విమాన సర్వీసుల రద్దును కేంద్రం పొడిగించింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఏడు వరకు రాకపోకలను నిలిపేస్తూ బుధవారం ఉత్తర్వులు ఇచ్చింది. అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకు కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి రాజేష్ భూషణ్ ఉత్తర్వులను జారీ చేశారు. జనవరి ఏడు తర్వాత కఠినమైన ఆంక్షల నడుమ విమాన సర్వీసులను పునరుద్ధరించుకోవచ్చని స్పష్టం చేశారు. ఆదాయపు పన్ను శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. రేపటితో ముగుస్తున్న IT return దాఖలు గడువును పొడిగించింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి పది వరకు IT return దాఖలు చేసుకోవచ్చని స్పష్టం చేసింది. కరోనా వ్యాప్తి దృష్ట్యా రిటర్నులు దాఖలు చేయడంలో ఎదురవుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని గడువును పెంచుతున్నట్లు స్పష్టం చేసింది. రేపు ఉదయం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.